భూములు, ఇళ్ల స్థలాల సమస్యలపై భూ ఉద్యమాలు సమరశీలంగా సాగించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి రవి పిలుపునిచ్చారు. మండవల్లి ఇళ్ల స్థలాలు, Singanapudi field labour cooperative society భూముల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మంగళవారం మండవల్లి మండలం సింగనపూడిలోని కమ్యూనిటీ హాల్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో భూములు, ఇళ్ల స్థలాల సమస్యలపై భూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు కర్రా జగదీష్ అధ్యక్షత వహించారు. ముందుగా సిపిఎం జెండాను ఆవిష్కరించారు. భూ పోరాటాలు వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రవి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన పాలకులు భూ సమస్యలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. పేదలు, దళితుల భూములు అన్యాక్రాంతమై తరతరాలుగా అవుతున్నా వాటిని రెవెన్యూ అధికారులు పరిష్కరించకపోవడం వలన భూ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చేతిలో భూమి లేక, తగిన ఉపాధి లేక పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారని చెప్పారు. పేదల భూ సమస్యలు పరిష్కారం చేసి ఆదుకునే వరకు పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై భారాలు వేస్తూ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ కార్యదర్శి ఉచ్చుల సుధీర్ కుమార్, సొసైటీ సభ్యులు పక్కిరి దావీదు, పక్కిరి జేమ్స్, బొడ్డు ఆనందరావు, పక్కిరి పౌలు, ఏషోవా, బొడ్డు చింతయ్య, మేరుగు సునీత, పులవర్తి కమలమ్మ, పాముల సుశీల పద్మ, సూర్యం, సింహాచలం, పద్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి భూములు వాళ్ళు సాధించుకోవాలి అనే విషయం మీదే మేము మీ దగ్గరికి వచ్చాం. మీరు మా సహకారం కోరారు, మేము మీకు దన్నుగా నిలబడి పనిచేస్తాం. ఒక సిపిఎం పార్టీ మాత్రం చెప్తుంది, భూములే సమస్యే అత్యంత కీలకమైంది. భూ సమస్య కనుక పరిష్కారం అయితే ఈ దేశం మొత్తం తిరగబడిపోతుంది. తిరగబట్టం అంటే చెడ్డగా కాదు, బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. ఇది కమ్యూనిస్టులు మాత్రం చెప్పిన మాట కాదు. ఎస్ఆర్ శంకరన్ అని ఆయన కలెక్టర్గా చేశాడు చాలా కాలం. తర్వాత చివరిలో ఒక రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ చేశాడు. అంటే రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లందరికీ పై ఆఫీసర్గా చేశాడు. ఆయన ఏమన్నాడంటే, భూమి పంపిణీ అంటే భూ పంపకం మాత్రమే కాదు, అధికారాన్ని కూడా పంచడం లాంటిది అని చెప్పాడు. చూడండి, మీ ఊళ్ళో సర్పంచ్ ఏ పార్టీ వాడన్నా గెలవచ్చు, కానీ ఊళ్ళో పెత్తనం ఎవరిది ఉంటుంది? భూములు ఎక్కువ ఉన్నవాడిది ఉంటుందా, పేదోడిది ఉంటుందా? భూస్వాములదే పెత్తనం ఉంటుంది కదా. ఆ ఊళ్ళో బాగా డబ్బున్న ఆయనదే పెత్తనం ఉంటుంది కదా. ఏ పార్టీ వాడన్నా కానివ్వండి, టీడీపీ వాళ్ళు గెలిచినా, వైసీపీ వాళ్ళు గెలిచినా, కాంగ్రెస్ గెలిచినా, ఇంతకుముందు బీజేపీ గెలిచినా, జనసేన గెలిచినా, ఎవరు సర్పంచ్గానే గెలవను. ఆఖరికి మన ఎస్సీలోనే ఎస్సీ మహిళ గెలవచ్చు, ఒక వ్యవసాయ కార్మిక మహిళ గెలవచ్చు. కానీ ఆ ఊళ్ళో పంచాయతీలో ఆవిడ ఏమైనా స్వతంత్రంగా పని చేయనిస్తారా? చేయనిస్తారా? మళ్ళీ మొత్తం ఆ ఊళ్ళో అంతా పెత్తనం చేసేది ఎవరు? ఆ ఊళ్ళో ఉన్న భూస్వాములే. ఎందుకని? భూమిలోనే ఉంది అధికారం, భూమిలోనే భూమి సంపద కలిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచున్న కూర్చున్న నీడ కల్పించింది భూమి.
మనకు కూలి పని దక్కించేది భూమి, మనకి ఇల్లు ఉండేది భూమి మీదే, మనకు పంట ఉండేది భూమి మీదే. ఆ పంటల నుంచే జేబులోకి డబ్బులు వస్తున్నాయి. కాబట్టి సంపద అంతా భూమిలోనే ఉంది. కాబట్టి భూమే మొత్తం అన్నిటికీ కీలకం. భూమి దక్కినోడికి, భూమి ఉన్నవాడి జీవితానికి, భూమి లేనివాడి జీవితానికి ఎంత మార్పు మీరే మీ జీవితానుభవంలో మీరు చూసుకోండి. భూమి బాగా ఉన్నవాడు జబ్బు వస్తే ఏ హాస్పిటల్ కన్నా తీసుకెళ్తాడు. వ్యవసాయ కార్మికుడు, పేదోడు ఆలోచించాలి.